నమస్తే అండి. వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ అధినేత వైఎస్ జగన్మోహన్ రెడ్డి గారు దూకుడుగా ఇప్పుడు వెళ్తున్నారు. దూకుడుగా స్టెప్స్ తీసుకుంటున్నారు, నిర్ణయాలు తీసుకుంటున్నారు, చకచకా తీసుకుంటున్నారు. క్షేత్రస్థాయిలో పార్టీ బలోపేతానికి కమిటీలు నియమిస్తున్నారు. అట్లాగే పార్టీ నిర్మాణాన్ని పూర్తిగా నియమించాక తాను పూర్తి స్థాయిలో జనంలోనికి వెళ్లేందుకు సిద్ధంగా అన్ని అన్ని ఏర్పాట్లు చేసుకుంటున్నారు. జనం కోసం, ప్ర ప్రజల కోసం న్యాయం జరగాలి, ప్రజల పక్షాన పోరాటం చేయాలి, ప్రజలకు వాళ్ళు ఇస్తామన్నటువంటి సంక్షేమ పథకాలు ఏ మేరకు అందుతున్నాయి, ప్రజలకు న్యాయం జరగాలి అన్నటువంటి కాన్సెప్ట్తో ఆయన ఇక ప్రజల్లోనికి దిగనున్నారు. అయితే దీనిలో భాగంగానే మహిళా విభాగానికి వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఈ దఫా ఐదు మందిని నియమించారు. ఇప్పుడు ఆ ఈ ఐదు మంది కూడా వర్కింగ్ ప్రెసిడెంట్లుగా ఉండి వాళ్ళు ధైర్యంగా మాట్లాడగలిగి ధైర్యంగా చేసి వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీకి ఏ విధంగా లబ్ధి చేకూరుస్తారో అన్నటువంటిది అది వాళ్ళ దీన్ని బట్టి ఉంటుంది. అయితే ఇప్పుడైతే వైసీపీ క్షేత్రస్థాయిలో ధైర్యంగా నిలబడి పోరాడేవారు కావాలి. రాష్ట్ర మహిళా విభాగానికి ఐదు మంది జోన్ల వారీగా ఒక్కొక్క జోన్కు ఒక్కొక్కరిని నియమించారు మహిళా విభాగానికి ప్రెసిడెంట్లు, వర్కింగ్ ప్రెసిడెంట్లుగా. మరి జోన్ ఒకటి శ్రీకాకుళం, విజయనగరం, పార్వతీపురం మన్యం, అల్లూరి సీతారామరాజు జిల్లా, విశాఖపట్నం, అనకాపల్లి. జోన్ ఒకటికి ఈర్లి అనురాధ అనకాపల్లికి చెందినటువంటి ఈమె నియమించబడ్డారు. అయితే zone two Kakinada, B R Ambedkar, Konaseema, Thurpu Godavari, Paschima Godavari, Eluru, Vanga Geetha గారు కాకినాడకి చెందినటువంటి ఈమె నియమింపబడ్డారు. మరి మూడవ జోను కృష్ణా, ఎన్టీఆర్, గుంటూరు, పల్నాడ, బాపట్ల, ఉప్పాల హారిక కృష్ణాకి జిల్లాకు చెందినటువంటి వాళ్ళు. అయితే నాలుగవ జోను ప్రకాశం, నెల్లూరు, అన్నమయ్య, చిత్తూరు, తిరుపతి, కాకాని పూజిత, కాకాని గో గోవర్ధన్ రెడ్డి వా వాళ్ళకు సంబంధించి. అయితే ఇక ఐదవ జోను వైఎస్ఆర్ కడప, కర్నూలు, నంద్యాల, అనంతపురం, సత్యసాయి జిల్లాలకు శ్రీమతి ఎస్వి విజయ మనోహరి గారు కర్నూలుకి చెందినటువంటి ఆమె నియమించబడ్డారు. అయితే వీళ్ళు ఈ ఏ విధంగా ఈ ఐదు మంది కూడా మహిళా విభాగానికి చెందినటువంటి వర్కింగ్ ప్రెసిడెంట్లు, వీళ్ళు వర్క్ పందా ఎలా ఉంటుంది, ఏ విధంగా ఉంటుంది, పార్టీకి లబ్ధి చేకూరేలాగా వాళ్ళు ఉంటారు అనేటటువంటి విధంగా పూర్తి విశ్వాసంతో జగన్మోహన్ రెడ్డి గారిని వారిని గారు వారిని నియమించారు. ఈ విధమైనటువంటి విధంగా ఉంది. ఏ మేరకు వీళ్ళు సక్సెస్ చెందుతారు, పొందుతారు, సాధిస్తారు అన్నది చూడాలి. నమస్తే.